అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ ఇరవై రెండో తేదీన అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. వీరికి రేపటి రోజున ఒక రహస్యం అయితే బయటపడబోతుందని చెప్పుకోవచ్చు. మరి ఇంతకీ ఆ రహస్యం ఏమిటి, ఎవరి ద్వారా బయటపడబోతుంది, అలాగే రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు తెలుసుకోబోయే ముందుగా చాలా మందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా. మరి అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు ఉన్న చోటనే ఫోన్ ద్వారా గురువుగారు తెలియపరుస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. మీరు కూడా ఒకసారి ప్రయత్నించి చూడండి. Eight one zero six nine one four two eight two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి, ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకుందామండి. అసలు ఈ రాశి వారు ఎవరిని కూడా ఎప్పుడూ కూడా కనీసం తెలిసిన విధంగా అయినా కానీ కూడా దూషించడం కానీ, అనవసరంగా ఎవరినైనా అనడం కానీ అస్సలు జరగదు. ఎందుకంటే వీరికి పుట్టినప్పటి నుండి కూడా ఎన్నో కష్టాలు, సమస్యలు, కుటుంబ బాధ్యతలు, బరువు బాధ్యతలు ఇవన్నీ కూడా అనుభవించి అనుభవించి ఏ కష్టం గురించి అయినా కానీ పూర్తిగా లోతుగా తెలుసుకున్నవారు, అలాగే సమస్య వలన ఎవరు ఎలా ఇబ్బందులు ఎదుర్కొంటారు, ఎలా బాధపడతారు అనేటటువంటి పూర్తి అవగాహన ఈ రాశి వారికి బాగా అర్థమవుతుంది. కాబట్టి ఎవరైనా కానీ కల అంటే కొంచెం కష్టాల్లో ఉన్నవారు కనిపించినా, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడినటువంటి ఫ్రెండ్స్ ఎవరైనా కానీ ఎదురుపడినా కానీ వారిని చూసిన వెంటనే చలించిపోతూ ఉంటారు. అలాగే వీరికి ఏదైనా కానీ సహాయం చేయాలనిపిస్తే నిర్మోహమాటంగా అస్సలు లేదు అనకుండా వీరి దగ్గర ఉన్నదంతా కూడా దానం చేసేటటువంటి గొప్ప దానశీలుడు అని కూడా చెప్పుకోవచ్చు. వీరి స్వభావం అలాంటిదండి. అంటే పైకి ఏంటంటే గంభీరంగా కనిపిస్తారు. అమ్మో వీళ్ళతో మాట్లాడాలన్నా కొంచెం బాధగా భయంగా ఉంది, ఏమనుకుంటారో ఏంటో, ఏదన్నా అంటారేమో అన్నట్లుగా ఎదుటి వ్యక్తులు భయపడే విధంగా అంత హుందాగా కనిపిస్తారు. కానీ నిజానికి వీరిలో గర్వం కానీ అహంకారం కానీ ఇవేమీ కూడా ఉండమన్నమాట. ఇక వీరి మాటను చాలా అంటే చాలా పొదుపుగా వాడతారని చెప్పుకోవచ్చు. చూడటానికి చాలా సైలెంట్గా ఉంటారు, చాలా తెలివైన వారు. ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే నలుగురిలో విలువ పెరుగుతుంది అనేది, ఒక మాట మనం మాట్లాడాము, ఒక సలహా ఇచ్చామంటే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, విలువ ఉండాలి. కాబట్టి మాకంటూ ఒక విలువ అనేది సమాజానికి ఉండాలి అనేటటువంటి గుర్తింపు కూడా వీరు ఖచ్చితంగా తెచ్చుకునేందుకు ముందుంటారు. అలాగే ఈ రాశి వారండి కొన్ అంటే కొన్నిసార్లు అప్పుడప్పుడు ఏ పని చేయకుండా కాస్త రెస్ట్ తీసుకుందాంలే అని చెప్పి ప్రశాంతంగా ఉంటారనమాట. కానీ ఎదుటివారు చూసిన వారు ఏమనుకుంటారంటే, అబ్బా నాలుగు రోజులు ముచ్చట్లాగా నాలుగు రోజులు చేస్తాడు, తర్వాత రెస్ట్ తీసుకుంటాడు, వీళ్ళ బతికింతే ఎప్పుడు కూడా వెనక్కి పోతూ ఉంటాడు, ఏదైనా ఒక అడుగు ముందుకు వేస్తేనే కదా మరి దాంట్లో విజయం వచ్చేది, ఎప్పుడు ఒక అడుగు ముందుకు వేస్తే నాలుగు అడుగులు వెనక్కి వేస్తాడని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైనా కానివ్వండి, సింహం వేటాడే ముందు నాలుగు అడుగులు వెనక్కి వేసి తన పంజాన్ని విప్పి మరి ఎదుటి జంతువులు ఏ విధంగా కసిగా ఏ విధంగా అయితే వేటాడుతుందో అంతే వేగంతో ఈ రాశి వారు కూడా ముందుకు వస్తారని చెప్పుకోవాలి. ఇక అలాగే పూర్తి విరామంగా మనం భావించకూడదు. పూర్తి విరామం అని చెప్పి ఎదుటివారిని నమ్మించేలా వీరి ప్రవర్తన ఉంటుంది. అప్పుడే వీరికి ఎవరేంటనేది కూడా అర్థమవుతుందన్నమాట. ఇక జనాలకు టచ్లో ఉండడం, జనాలకు అందుబాటులో ఉండడం, జనాలతో ఏదో ఒక మీటింగ్ చేస్తూ ఉంటారు. ఏ పని పాట లేకుండా ఎప్పుడూ కూడా కొంతమంది ఖాళీగా కూర్చొని పని లేకుండా పనులు చేసుకునే వాళ్ళని వెతుక్కుంటూ ఉంటారు కదా. అలాంటి వారు మేము మీ గురించి మాట్లాడుతూ మీ గురించి ఎప్పుడూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారని చెప్పేసి మీరు వాళ్ళని అస్సలు పట్టించుకోరనమాట. అలా ఉండడమే చాలా బెటర్ అండి. ఈ రోజుల్లో మనం మంచిగా ఉన్నా కానీ ఎదుటి వ్యక్తి ఏంటంటే మన గురించి చెడుగా ఆలోచించి మన గురించి ఏదో తప్పుడు మాటలు మాట్లాడుతూ అసలు మనం మన ముందు ఒక మాట వెనక ఒక మాట మాట్లాడుతూ ఉన్న వారితో అసలు మనము ఎప్పుడూ కూడా అసలు వాళ్ళతోటి మనం మాట్లాడకుండా ఉండకపోవడమే చాలా మంచిది. ఈ రోజుల్లో ప్రస్తుతం అదే కదా జరుగుతుందండి. అవసరమైనప్పుడు వాడుకుంటారు, అవసరం తీరిపోయిన తర్వాత అందరినీ వదిలేస్తున్నారు. అదేవిధంగా మీరు కూడా జనాలకు అస్సలు చిక్కరనమాట. ఇక ఆడవారైనా చిక్కరు, మగవారైనా చిక్కరు, ఎవ్వరికీ చిక్కకుండా ఉపయోగపడతారు. కానీ వాడుకొని వదిలేసే రకాలకు మాత్రం మీరు అస్సలు ఉపయోగపడరని చెప్పుకోవాలి. అంతటి తెలివైన వారు. ఇక వీరితో మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలండి. లేకపోతే వీరి యొక్క మాటల తెలివితేటలకు ఎదుటి వారికి గుండెల్లో గుబేలు అని అనిపించే విధంగా వీరి ప్రవర్తన ఉంటుంది. అంతటి తెలివితేటలు చూపిస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా రేపటి రోజున ఈ యొక్క ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన మంగళవారం నాడు ఈ రాశి వారికి ఉదయం నుండి మధ్యాహ్నం వరకు చాలా అనుకూలంగా ఉంటుందండి. వీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా చేస్తారు. వీరు వీరి పనుల్లో చాలా బిజీగా గడుపుతారు. అలాగే కుటుంబంతో కాసేపు కూడా గడపలేకపోయామే అని చెప్పి కూడా రేపటి రోజున బాధపడతారంటే అంత అంత డెప్త్గా వీరు వీరి పనిలో నిమగ్నమైపోయి ఉంటారనమాట. అసలు అలుపు అనేది లేకుండా, అసలు కొంచెం కూడా టైం అనేది తెలియకుండా వీరికి రేపటి రోజున పూర్తిగా పనిలోనే బిజీ బిజీగా గడుపుతారని చెప్పుకోవాలి. ఇక అలాగే ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున వీరి పని ఒత్తిడి వలన కొంచెం వీరేంటంటే చిరాగ్గా ఉంటారు, కోపంగా ఉంటారు. కాబట్టి ఆ కోపంలో ఉన్నప్పుడు ఎవరిని కూడా అసలు కదిలివ్వకండి. మీరు కూడా ఎవరితో మాట్లాడకండి, కాసేపు మౌనంగా ఉండండి. ప్రశాంతంగా ఉండడం వల్ల మీకు కూడా ఏంటంటే మీ మనసు కొంచెం ఒత్తిడి తగ్గిన తర్వాత పూర్తిగా మీ మనసులో ఉన్నటువంటి అంటే మీకు కొంచెం ఏదైనా ఒత్తిడిగా అనిపించినా కూడా ఆ ఒత్తిడిని దూరం చేసుకున్న వారు అవుతారు. అలాగే రేపటి రోజున ఉదయం నుండి సాయం సాయంత్రం లోపు మీరు హనుమాన్ చాలీసా పఠించుకోండి చక్కగా. అలాగే హనుమంతుల వారి ఆలయం ఉంటే దగ్గరలో సందర్శించరండి స్వామివారి ఆలయాన్ని. ఇక అలాగే చూసుకున్నట్లయితే ఒక స్త్రీ ద్వారా మీకు ఒక రహస్యం అనేది తెలియబోతుందండి. మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరు, ఆ రహస్యం ఏమిటి అంటే కనుక ఒక స్త్రీ మీ కుటుంబంలో ఉన్నటువంటి ఒక స్త్రీనే మీకు అంటే మీకు తెలియకుండానే మీకు సంబంధించినటువంటి ఆస్తిపాస్తులు కానీ లేదంటే ధనానికి సంబంధించినటువంటి డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీకు తెలియకుండా మిమ్మల్ని చాలా విధాలుగా చాలా రోజుల నుండి మోస అంటే మోసం చేస్తూ వస్తూ ఆ స్త్రీ అనే ఆవిడ మీకు తెలియకపోగా అసలు ఎందుకు ఎందుకు ఇలా డబ్బులు తగ్గిపోతున్నాయి, ఎందుకు ఇలా మనకు వచ్చేటటువంటి లాభం కూడా మన చేతుల దాకా వచ్చి మరి వెనక్కి వెళ్ళిపోతుంది అనేది అర్థం కాక ఎవరైతే ఈ రాశి వాళ్ళు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో, ఎవరనేది తెలుసుకోనటువంటి పరిస్థితిలో మీరు ఉన్నప్పుడు ఒక స్త్రీ ద్వారా ఆ రహస్యం అనేది మీకు బయటపడుతుంది. అంటే ఆమెకై ఆమె రియలైజ్ అవ్వడం కానీ, లేదంటే మీకేదైనా షాక్గా అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఆమె చేసేటటువంటి పనులు మీరు తెలుసుకోవడం కానీ జరుగుతుందండి. ఆ విధంగా మీరు ఆమె ద్వారా మీరు ఆ రహస్యం తెలుసుకున్నప్పుడు చాలా విపరీతమైనటువంటి ఆశ్చర్యానికి గురవుతారు. అర్రే ఈవిడ ఇలా చేయటం, ఈవిడ ఎంత నమ్మాం మేము, ఎంత చక్కగా మాతో మాట్లాడుతుంది, ప్రతిరోజు కూడా మా గురించి అన్ని విషయాలు తెలుసుకుంటుంది, ఈవిడ చూస్తే మాకు ఇంత అన్యాయం చేసిందా అనే విషయాన్ని మీరు తెలుసుకొని చాలా ఆశ్చర్యపోతారు. మరి తెలుసుకున్న తర్వాత అయినా కనీసం ఆ స్త్రీని మీరైతే దూరం పెట్టడం మీకు చాలా అవసరం అని చెప్పుకోవాలి. మరి ఆ స్త్రీ ద్వారా మీకు ఆ రహస్యం తెలిసిన తర్వాత అండి మీకు దక్కవలసినటువంటి ఆస్తిపాస్తులు కానీ, లేదంటే డబ్బు కానీ, బంగారం కానీ తప్పకుండా మీకు ఆ రహస్యం తెలిసిన తర్వాత వెంటనే మీరు ఆ ధనానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీకు పూర్తిగా మీకైతే మీ వైపు వచ్చే విధంగా మీరు చేసుకోవడానికి ప్రయత్నాలు మొదలు పెడతారు రేపటి నుండి. ఇక అందులో కూడా మీరైతే విజయం సాధిస్తారనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఆ యొక్క స్త్రీ ద్వారా మీకైతే ఆ రహస్యం బయటపడటం ద్వారా మీరు వెంటనే చక్కగా తెలుసుకొని మీకైతే అప్రమత్తంగా ఉండేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక అలాగే మీకు ఏదైనా కానీ ప్రతికూలమైనటువంటి సమయం, బాగోలేదనుకున్నటువంటి సమయం మీరు అనుకూలంగా మార్చుకోవడానికి చక్కగా శివారాధన చేసుకోండి, నవగ్రహారాధన చేసుకోండి. శని భగవానుడి యొక్క ఆరాధన మీకు ఎంతగానో మేలు చేకూరేలా చేస్తుంది. కాబట్టి శని భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అలాగే శివారాధన చేయడం వల్ల కూడా మీకు చాలా చక్కగా ఉంటుంది. ఈ విధంగా అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున జరగబోతున్నాయండి. మీరు తెలుసుకున్నారు కదా. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.